Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలం మందు మనందరం కలిసి స్తుతించే అంశం మార్పు లేనివాడు. మన రక్షకుడు విమోచకుడైన Jesus Christ వారికి ఉన్న మరొక శ్రేష్టమైన ఉన్నతమైన గుణలక్షణం ఏంది అంటే మార్పు లేనివాడు. 102వ కీర్తన, 102వ కీర్తన 22 నుంచి 24 వచనాలు మనం చదువుకుందాం. 102వ కీర్తన 22వ వచనం నుంచి 24వ వచనం వరకు చదువుకుందాం. వచ్చు తరము తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలెను, సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును. నేను ప్రయాణం చేయుచుండగా ఆయన నా బలం కృంగచేసెను, నా దినములు కొద్దిపరచెను. నేను ఇలాగు మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములు ఉండును. ఇక్కడ చదువుకున్న మాటలో మనం చూసుకున్న మాట చూసినప్పుడైతే ఎన్ని సంవత్సరములు గతించినా ఆయన మార్పు లేని దేవుడుగా ఉన్నట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. వచ్చి తరము తెలుసుకున్నట్లు ఇది వ్రాయబడినట్లు సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును. నేను ప్రయాణం చేయుచుండగా ఆయన నా బలము కృంగ చేసెను, నా దినములు కొద్దిపరిచెను అని మనం చదువుకుంటున్నాం. ఆయన మార్పు లేని దేవుడుగా ఇక్కడ మనం కీర్తనల్లో చదువుకున్న మాటలో మనం చూస్తూ ఉన్నాం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయన అల్ఫా ఒమేగా అయిన దేవుడై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మరికొంత భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ అల్ఫా ఓమెగా అయిన దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పు లేని దేవుడు మనం జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10-12 వచనాల్లో, ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాదులు వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును కానీ నీవు నిలిచియుండవు. అవన్నీ వస్త్రముల వలె పాతగిన్ను, ఉత్తరీయముల వలె వాటిని మడిచివేతువు, అవి వస్త్రముల వలె మార్చబడును కానీ నీవు ఏకరీతిగా ఉన్నావు. నువ్వు ఏకరీతిగా ఉన్నావు.
నీ సంవత్సరములు తరగవు. ఇందాక మనం చదువుకున్న కీర్తనలో మనం చూసినట్లయితే సంవత్సరములు తరతరములు ఉండును. ఆయన సంవత్సరములు తరతరములు ఉండును. మనలాగా కొంతకాలం జన్మించి కొంతకాలం గతించిపోయి ఆయుష్ని 20, 30, 40, 100 అని చెప్పుకునే మనుషులు కాదు ఆయన. ఆయన మార్పు లేనివాడు. నీ సంవత్సరములు తరతరములు ఉండునని 102వ కీర్తనలో మనం చదువుకున్న తరతరములు, ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా, ఎంతమంది ఈ భూప్రపంచం మీద పుట్టి చనిపోయినా ఆయన మాత్రం ఆయన సంవత్సరములు తరతరాలు ఉండేనట్లుగా 102వ కీర్తనలో చదువుకున్నాం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో మనం చూసినట్లయితే 20 హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10, 12 వచనాల్లో మనం చూసినట్లయితే నీ సంవత్సరములు తరగవు. ఇందాకడేమో నీ సంవత్సరములు తరతరములు ఉండనన్నది, ఇక్కడేమో నీ సంవత్సరములు తరగవు తరగవు అన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆకాశము దేవుడు మార్చబడును గాని ఆయన ఏకరీతిగా ఉన్నాడని మనం చదువుకున్నాము. ఆయన సృష్టిని సృష్టించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మారని దేవుడు, మార్పు లేని దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన రెండవ పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10 నుంచి 12 వచనాలు. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10 నుంచి 13 వచనాలు చేతే, అయితే ప్రభు దినం దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోను, ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనుక ఆకాశములు రవులు కొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రములు కరిగిపోవునట్టు దేవుని దినము రాకడ కొరకు కనిపెట్టుచు దానితో అభిషేకించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్తగా ఉండవలను. ఇక్కడ మనం చదువుకున్న మాటలో మన 13వ వచనం, అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకు కొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా మారని దేవుడు, మార్పు లేనివాడు. కీర్తనలో మనం చదువుకున్నాము, నీ సంవత్సరములు తరతరములు ఉండును అని చదువుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో నీ సంవత్సరములు తరగవు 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 అన్నట్లుగా చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో ఈ విధంగా రాయబడింది, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు అని ఇక్కడ చదువుకున్నట్లుగా మనం కూడా ఆయనతో పాటు సదాకాలం యుగయుగాలు ఉన్నప్పుడు ఆ మార్పు లేని ఆ పరలోక పట్టణంలో, ఎప్పుడూ గతించని ఆ పరలోక పట్టణంలో మనము వాస్తవ్యులుగా ఉండే ఆ గొప్ప అవకాశాన్ని దేవుడు మనకు దయచేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం చదువుకున్న రెండు మాటల్లో నీ సంవత్సరములు తరతరములు ఉండును, నీ సంవత్సరములు తరగవు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, ఆయన మొదటివాడు కడపటివాడు, అల్ఫయు ఓమేగవియు అయిన దేవుణ్ణి ఉదయకాలమందు మనము దేవుణ్ణి మహింపరుద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏది చేయలేదు అని మనం చూస్తున్నాం. కాబట్టి మార్పులేని దేవుడైన ఆ యేసు ప్రభు వారిని సంవత్సరములు, ఆయన సంవత్సరములు తరతరములు ఉండే ఆ మార్పు లేని దేవుణ్ణి, సంవత్సరములు తరగని ఆ మార్పు లేని దేవుణ్ణి, అల్ఫా ఒమేగా అయిన ఆ మార్పు లేని దేవుణ్ణి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న ఆ మార్పు లేని దేవుణ్ణి, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో సర్వాధికారి అయి ఉన్న ఆ మార్పు లేని దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించి ఆయన్ని మహింపడదాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్.